నిరంతర స్తోత్రార్హుడు సర్వశక్తిమంతుడైన దేవుని ఘనమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన నామమున ఈ యొక్క అనుదిన ప్రార్థన కూడికను వీక్షిస్తున్న, ప్రార్థనలో పాలు పొందుతున్న ప్రియా దేవుని బిడ్డలకు నా నిండు హృదయపూర్వకపు వందనాలు, ప్రత్యేకపు శుభములు తెలియపరుస్తున్నాను. నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారి ఉన్నతమైన కృప మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. ఈనాడు పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడుతున్నటువంటి దేవుని యొక్క వర్తమానము మనము చూడగలిగితే, నీ మార్గము కోసం మీకు వెలుగున్నదని తెలియపరుస్తున్నాడు. నీ మార్గం కోసం మీకు వెలుగు ఉన్నది. మనిషి యొక్క జీవితంలో ఏదో చేయాలని, ఏదో సాధించాలని, ఏదో పొందుకోవాలని, ఏదో ఆశించాలని ఆలోచన కలిగి ఉంటారు. కానీ కొంతమంది మాత్రమే వారి జీవితంలో విజయాన్ని పొందుకుంటారు. అనగా సమాధానకరంగా దేవుని యొక్క ఉన్నతమైనటువంటి కృపను పొందుకుంటూ, దేవుని యొక్క కాపుదల, దేవుని యొక్క సహాయాన్ని పొందుకునేటువంటి అట్టి కృప దేవుని యొక్క వెలుగులో జీవించే వారికి మాత్రమే దేవుడు దయచేస్తాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో పరిశుద్ధాత్ముడు బహుసూటిగా నీతోనే మాట్లాడుచున్నాడు. నీ జీవితంలో ఈ బాధలు, ఈ శోధనలు, ఈ వేదనలు ఉండటానికి గల కారణం ఏమై ఉంటుందంటే, నీవు దేవుని వాక్యానుసారంగా జీవించలేకపోవటం ఒక వంతు అయితే, వ్యక్తిగత ప్రార్థన జీవితం మనం కలిగి ఉండలేకపోవటం ఇంకొక వంతు అయి ఉన్నదండి. ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో మీ మార్గం కోసం మీకు వెలుగు ఉన్నదని దేవుడు తెలియపరుస్తున్నాడు. దేవుని యొక్క వాక్యాన్ని గైకొని దేవుని యొక్క వాక్యము ద్వారా మనం జీవిస్తూ దేవుని యొక్క వాక్యపు వెలుగులో ఎవరైతే ఉంటారో వారి మార్గాలు దేవుడు సరళము చేయును గాక. హల్లెలూయా. అందుకనే పరిశుద్ధాత్ముడు తెలియపరిచిన మాట, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమునై ఉన్నాను. ఆయన సర్వాంతర్యామై ఉన్నాడు. ఆయన సర్వమును ఎరిగిన వాడై ఉన్నాడు. ఆయన సర్వమును సరిచేయువాడై ఉన్నాడు. గనక నీ మార్గాలు ఏ రీతిగా ఉన్నాయో ఒకసారి జ్ఞాపకం చేసుకొని దేవుని యొక్క వాక్యపు వెలుగులో గనక నీవు ఉండగలిగితే, అనగా దేవుని వాక్యానికి లోబడి వాక్యానుసారంగా జీవిస్తూ దేవుని వాక్యమును జుంటు తేనె ధారల కన్నా దేవుని వాక్యము మధురమని తెలియపరుస్తున్న ఆ మధురాన్ని నువ్వు పొందుకొనగలిగితే దేవుడు బహుసూటిగా నీ జీవితాన్ని, నీ స్థితిని, నీ పరిస్థితిని మార్చగలిగిన సమర్థుడని ఈ యొక్క సమయంలో నేను తెలియపరచడానికి ఎంతో సంతోషిస్తున్నాను. మొదటి మాట మనం చూడగలిగినట్లయితే కీర్తనలు 119వ కీర్తన 105వ వాక్యం ఉన్నటువంటి ఒక ప్రాముఖ్యమైనటువంటి మాటని చదువుకుందాం. కీర్తనలు 119వ కీర్తన 105లో ఉన్నటువంటి మాట, నీ వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగునై ఉన్నది. హల్లెలూయా. ఇక్కడ కీర్తనకారుడు ఏమంటున్నాడంటే, నీ వాక్యము, నీ మాట నా పాదాలకి దీపముగా ఉంది ప్రభువా, నా త్రోవకు వెలుగుగా ఉంది తండ్రి అంటున్నాడండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యములో మనం కట్టుబడి, దేవుని యొక్క వాక్యములో ఎదుగుతూ, దేవుని యొక్క వాక్యాన్ని మనం చదివే వారంగా మనం ఉండగలిగితే ఆ వాక్యం ఏం చేస్తుందంటే మనల్ని ఏ రీతిగా నడిపించాలో, ఏ రీతిగా ప్రభు యొక్క కృపను పొందుకోవాలో, ఏ రీతిగా ప్రభు యొక్క మార్గాల్లో నడవాలో ఆ వాక్యము మనల్ని, వాక్యమై ఉన్న దేవుడు మనల్ని నడిపిస్తాడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నా ప్రియ దేవుని బిడ్డలారా, మనము దేవుడు మన కొరకు ఎంత గొప్ప త్యాగము చేసి ఉన్నాడు కదా. మన కొరకు నిందించబడ్డాడు, దూషించబడ్డాడు, ఇదిగో ఆ కొరడాలతో కొట్టబడ్డాడు, గాయపరచబడ్డాడు, మరణించాడు. చివరి రక్తపు బొట్టు వరకు కల్వరిలో మన కొరకు దేవుడు చిందించి మన కొరకు మరణించాడు కదా. ఇదిగో నేను ఇప్పుడు అంటున్నాను, దేవుని కొరకు నీవేం చేసావని నేను అడిగితే నువ్వేమి ఆలోచిస్తున్నావు ఒకసారి జ్ఞాపకం చేసుకున్న ప్రియా దేవుని బిడ్డలారా. కీర్తనకారుడు బహు ప్రాముఖ్యమైనటువంటి మాట తెలియపరుస్తున్నాడు. నీ వాక్యము నా పాదములకు దీపమై ఉన్నది, నా త్రోవకు వెలుగై ఉన్నది అని తెలియపరిచాడండి. ఈనాడు మనం దేవుని యొక్క వెలుగు సంబంధులుగా ఉండాలని పరిశుద్ధాత్ముడు తెలియపరుస్తున్నాడు. ప్రాముఖ్యంగా నీ మార్గము కోసం, నీ జీవితము కోసం, నీ స్థితిగతుల కోసం, నీ పరిస్థితి మార్చడం కోసం దేవుడు వాక్యమై ఉన్న దేవుడు వాక్యము ద్వారా సూటిగా మనతో మాట్లాడుతున్నాడు గనక ఆయన వాక్యానుసారంగా జీవించేటువంటి ఆ అనుభవం, ఆయన వాక్యానికి లోబడేటువంటి ఆ జీవితం గనక మనం జీవించగలిగితే దేవుడు శ్రేష్టమైనటువంటి తన మార్గములో నిన్ను నడిపించును గాక. ఆమేన్. రెండవ మాట మనం చూడగలిగితే కీర్తనలు 32వ కీర్తన 8వ వాక్యములో ఒక దివ్యమైన మాట మనం చూడగలం. నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. హల్లెలూయా. మనకంట దేవుడు తన మాటలు తెలియపరుస్తాడు. ఎప్పుడు? దేవుని వాక్యమును మనం ధ్యానించినప్పుడు. ఎప్పుడైతే నా ప్రియ దేవుని బిడ్డలారా దేవుని వాక్యాన్ని మనం చదువుతూ ఉంటామో మనతో దేవుడు మాట్లాడతాడు. మనము దేవునితో మాట్లాడుతూ ఉంటామో తిరిగి దేవుడు కూడా మనతో మాట్లాడతాడండి.
ఆయన మాట్లాడువాడై ఉన్నాడు. ఆయన అద్భుతాలు చేయగల దేవుడై ఉన్నాడు. ఆయన నీలో ఉన్నటువంటి సమస్తము తొలగించి ఆయన మార్గాల్లో నడిపించాలని ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో నీకు దేవుడు దేవుని వాక్యము ద్వారా బోధిస్తున్నాడండి, మాట్లాడుచున్నాడు. కనుక నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవలసిన మార్గమును నీకు బోధించేదను. చిన్నపిల్లలు ఉన్నారు, వారు తల్లిదండ్రులు ఏ రీతిగా మార్గాల్లో నడుస్తారో వారు కూడా అదే మార్గంలో నడుస్తూ ఉంటారు. కుటుంబంలో దైవభక్తి కలిగి ఉంటే బిడ్డలు కూడా దైవభక్తి కలిగి ఉంటారు. కుటుంబంలో అల్లరితో కూడిన, ఆటపాటలతో కూడిన వ్యర్థమైనటువంటి ఆలోచన కలిగి ఉంటే బిడ్డలు కూడా అదే ఆలోచన కలిగి ఉంటాడు. కానీ మన దేవుడు పరిశుద్ధుడై ఉన్నాడు, ఆయన నీతిమంతుడై ఉన్నాడు, ఆయన గొప్ప దేవుడై ఉన్నాడు, ఆయన సర్వంతరామి అయి ఉన్నాడు. కనుక మనం ఏమి చేయబడాలంటే దేవుని యొక్క మార్గాల్లో నడిచే అనుభవం మనం కలిగి ఉండాలండి. హల్లెలూయా. 300 సంవత్సరాలు దేవుని యొక్క వాక్యానుసారమైనటువంటి జీవితం కలిగి ఉన్నాడు కనుకనే మరణం రుచి చూడకుండా దేవుని యొక్క ఆలోచనలో, దేవుని యొక్క తలంపులో హానోకు గారిని దేవుడు తీసుకుని పోయాడు. హానోకు గారు 300 సంవత్సరాలు దేవునితో నడవడానికి గల కారణం ఏంటంటే ఆయన మార్గాలు కాదు, దేవుని వాక్యానుసారంగా, దేవుని చిత్తానుసారంగా, దేవుని యొక్క కృపలో, దేవుని యొక్క దయలో, దేవుని యొక్క భక్తిలో, దేవుని యొక్క ఉన్నతమైనటువంటి ప్రేమతో కూడుకునేటువంటి జీవితం తను కలిగి ఉన్నాడు కనుకనే తద్వారా దేవునితో కొనుపోబడేటువంటి ఆ గొప్ప ఉన్నతమైనటువంటి కృప దేవుడు ఆయనకు దయచేసి ఉన్నారండి. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఎవరితో నడుస్తున్నాం అన్నది జ్ఞాపకం చేసుకొని ఇక నుంచైనా దేవుని యొక్క గొప్ప మార్గాలు నడిచేటువంటి వారంగా ఉందాం. ఇంకా మనం చూస్తూ ఉంటే నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. ఎప్పుడైతే మనం ప్రార్థన చేసుకుందాం, దేవుని వాక్యానికి లోబడదాం, దేవుని వాక్యానుసారంగా జీవిద్దాం అనేటువంటి ఆలోచన వస్తుందో దేవుడు తప్పకుండా నీ మీద దృష్టి ఉంచుతాడు. ఆయన చల్లని చూపు నీ మీద ఉంటుంది. ఆయన బాహు, ఆయన చేతితో నీ జీవితాన్ని, నీ స్థితిని, నీ పరిస్థితిని మార్చడానికి సమర్థుడై ఉన్నాడు. కనుక నీ దృష్టి ఉంచి నీకు ఆలోచన చెబుతాడు. నిజమే, నా జీవితం సరైనది కాదు, ఇక నుంచైనా నేను నూతన పరచబడాలి, ఇక నుంచైనా నా బ్రతుకు మార్చబడాలి, ఇక నుంచైనా నా జీవితం మార్చబడినటువంటి ఆ గొప్ప ఆలోచన దేవుడే తెలియపరుస్తాడండి. మనం చూస్తూ ఉంటే సర్వసాధారణంగా ఏంటి నీ బతుకండి, నీ పరిస్థితి మార్చుకో, నీ ఆలోచన మార్చుకో, నీ అలవాట్లు మార్చుకో అన్నావు అనుకోండి, ఆ మార్చుకుంటారో మాకు తెలుసు అంటారు. కానీ దేవుని చల్లని చూపు వారి మీద ఉండి దేవుడు ఒక ఆలోచన దయచేయగానే చక్కగా వారి స్థితిగతులు మార్చబడుతూ ఉంటాయి. మనం గమనిస్తూనే ఉంటాం. కనుక మనము దేవుని దృష్టి యందు దేవుని మార్గాల్లో నడిచేటువంటి అనుభవం కలిగి ఉండాలని పరిశుద్ధాత్ముడు తెలియపరుస్తున్నాడు. మరొక మాట మనం చూస్తే తిమోతికి రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయం 16వ వచనంలో ఒక ప్రాముఖ్యమైనటువంటి మాట మనం చూద్దాం.
దైవావేశము వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పు దిద్దుటకును, నీతి యందు శిక్ష వేయుటకును ప్రయోజనకరమై ఉన్నది. దేవుని యొక్క ప్రతి మాట అండి మనలో ఉన్నటువంటి తప్పులు మనకు బయలుపరుస్తూ ఆ తప్పుల్ని విడిచిపెట్టాలంటే ఏ రీతిగా ఆ తప్పుల్ని విడిచిపెట్టాలో పరిశుద్ధాత్ముడు మనకు తెలియపరుస్తూనే ఉంటాడు. ఇంకా చూస్తుంటే దైవావేశము వలన కలిగిన ప్రతి లేఖనము, దేవుని యొక్క లేఖనంలో ఉన్నటువంటి ప్రతి మాట నమ్మదగిన మాట. ఆ మాట ప్రకారం, ఆ వాక్యమైనటువంటి దేవుని యొక్క చిత్త ప్రకారం మనం జీవించగలిగితే ఆయన గొప్ప వెలుగులో ఉండేటువంటి ఆ కృప దేవుడు దయచేస్తాడు. ఇంకా ఉపదేశించుటకును, ఖండించుటకును, దేవుని మాటలు బోధించుటకును, ఖండించటానికి, ఇదిగో ఇది సరైనది కాదు, ఇది సరైనటువంటి మార్గం కాదు, నీ ఆలోచన కరెక్ట్ కాదు, నీ తలంపులు కరెక్ట్ కాదు, నీ నిర్ణయాలు కరెక్ట్ కాదు, నీ యొక్క ఉద్దేశాలు కరెక్ట్ కాదని ఖండిస్తూ ఉంటాడు దేవుడు. ఇంకా మనం చూస్తుంటే తప్పు దిద్దుటకును, చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే నేను చేసిందే కరెక్ట్, నేను చేసిందే న్యాయం అనుకుంటూ ఉంటారు. కానీ పరిశుద్ధాత్ముడు ఏం చేస్తాడంటే నీలో ఉన్న లోపాలని సరిచేస్తాడండి. నీలో ఉన్నటువంటి దేవునికి ఆయాసకరమైంది, ఇబ్బందికరమైంది దేవుడు తొలగిస్తూ ఉంటాడు. ఎప్పుడు? దేవుని వాక్యము ద్వారా నీ జీవితాన్ని మార్చబడినప్పుడు, దేవుని వాక్యానికి ప్రాధాన్యత ఇచ్చినప్పుడు, ప్రార్థనా జీవితం కలిగి ఉన్నప్పుడు, దేవునితో సహవాసం కలిసి కలిగే చేసే అనుభవం నీవు కలిగి ఉన్నప్పుడు తప్పకుండా నీకు నీ తప్పు, నీ యొక్క స్థితిగతుల్ని తప్పకుండా దేవుడు సరిచేస్తూ ఉంటాడు. నీ యొక్క తప్పుని దిద్దుతాడు. ఇంకా చూస్తుంటే నీతి యందు శిక్ష వేయుటకును ప్రయోజనకరమై ఉన్నది. మనం నీతిగా జీవించగలిగితే ఈ లోకములో మనకు ఉన్నతమైనటువంటి ప్రయోజనకరమైనటువంటి గొప్ప బహుమతి పరలోకంలో ప్రభు మనకి ఇవ్వబోతున్నాడు. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో పరిశుద్ధాత్ముడు మాట్లాడినటువంటి ప్రతి మాటని మనం జ్ఞాపకం చేసుకొని మీ మార్గం కోసం మీకు వెలుగు ఉన్నదని తెలియపరుస్తున్నాడు. మన మార్గాలు ఏ రీతిగా ఉన్నాయో జ్ఞాపకం చేసుకుందాం. గొప్ప వెలుగైనటువంటి దేవుని యొక్క వెలుగు సంబంధాలుగా మనం ఉందాం. మనలో ఒకవేళ చెడు ఉంటే తీసివేసుకుందాం. మనలో ఒకవేళ దేవునికి ఆయాసకరమైంది ఉంటే నీలో తీసివేసుకో. ఇక నుంచైనా దేవుని వాక్యానికి లోబడి దేవునితో నడిచే అనుభవం, దేవుని కృపను పొందుకునే అనుభవం, దేవుని చిత్తం ప్రకారం జీవించే అనుభవం నువ్వు చేయగలిగితే నీ జీవితాన్ని దేవుడు ఆశీర్వాదకరంగా మార్చి నీలో ఉన్నటువంటి నీ యొక్క మార్గాన్ని సరిచేసి ఆయన గొప్ప వెలుగు సంబంధులుగా, అనగా దేవుని యొక్క కుమారుడుగా, కుమార్తెగా నిన్ను దేవుడు తన యొక్క చిత్త ప్రకారం జీవించేటువంటి అట్టి కృప దేవుడు మీకు దయచేయునుగాక. ఆమేన్. పరిశుద్ధాత్ముడు ఈ మాటలన్నింటినీ మన వినికిడిలో ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణుడా, గొప్ప దేవ, మీ ఉన్నతమైన నామాన్ని బట్టి మీకు స్తోత్రాలు. ఇదిగో మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి వందనాలు తండ్రి. మీ మార్గం కోసం మీకు వెలుగున్నదని తెలియపరచు. ఇదిగో ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి తండ్రి బిడ్డ వారి యొక్క ఆలోచన, తలంపులు, ఉద్దేశాల ప్రకారం ముందుకు వెలుచుంటారు. కానీ దానివల్ల ఏం ప్రయోజనం ఉండదు తండ్రి. కానీ నీ వాక్యము ద్వారా తండ్రి, నీ మాట ద్వారా తండ్రి వారి జీవితంలో సమస్తము మీరు సరి చేయగలుగుతారని తెలియపరిచారు. ఇదిగో మీ యొక్క సహవాసం పొందుకునేటువంటి కృప దయచేయండి. వారిలోనైనా తండ్రి మీ ఉన్నతమైనటువంటి వాక్యపు వెలుగు కలిగి ఉండటానికి సంబంధం కృప దయచేయండి. ఇదిగో నీ కుమారుడుగా నీ కుమార్తెలుగా ఉండటానికి కృప దయచేయండి తండ్రి. ఇదిగో నీ బిడ్డలు ఈ మాటలు వింటూ ఉండగా వారి జీవితంలో ఒక గొప్ప కార్యము మీరు జరిగించుదురుగాక. ప్రతి విషయంలో మీరు తోడుగా ఉండి అద్భుతమైనటువంటి ఆశీర్వాదంతో కూడినటువంటి కార్యాలను నీ బిడ్డల పక్షాన మీరు జరిగించమని మీకే మహిమా ఘనత ప్రభావములు చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు వారి పరిశుద్ధమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం మా తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారి కృపయు, పరిశుద్ధాత్మక సన్నిధి సహవాసమును ఈ యొక్క అనుదిన ప్రార్థనలో కూడి ఉన్నటువంటి బిడ్డలకును, దూరాన సమీపాన ఈ యొక్క వీడియో ద్వారా వీక్షిస్తున్నటువంటి బిడ్డలకును దేవుని యొక్క తోడు, దేవుని యొక్క నీడ, దేవుని యొక్క కాపుదల సమృద్ధిగా దయచేసి ఆయన గొప్ప వెలుగు అనగా కృప, క్షేమము, కాపుదల, ఆశీర్వాదము, సహాయము పొందుకునేటువంటి అట్టి కృప దేవుడు వారికి దయచేసి వారందరినీ మనసారా దేవుడు ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారి ఉన్నతమైన కృప మీ అందరికీ తోడైయుండునుగాక. ఆమేన్.